ఇప్పుడు బుర్జ్ ఖలీఫాలనే కవిత
బుర్జ్ ఖలీఫాలో కవితకు కొనిచ్చినావు, బాగానే ఉంది.
ఆమెకు బాగానే ఉంది అక్కడ బుర్జ్ ఖలీఫా,
ఆమెను ఒకరోజు కేసీఆర్ బొమ్మ ఎగిరేసింది బుర్జ్ ఖలీఫాలో.
అక్కడ బుర్జ్ ఖలీఫా మీద.
ఎగిరేయాల్సి వస్తే శ్రీకాంతాచారిదో కానిస్టేబుల్ కిష్టయ్యో యాదయ్య ఎగిరేయాల.
ఉమ్.
ప్రాణం ఇచ్చినోడు రేటు కాదట, ఏదో సాగు నోట్ల తలకాయ పెట్టి వచ్చినా అని చెప్పినోడు గ్రేట్ అట.
ఉమ్. ఆ, సావు నోట్ల తలకాయ పెట్టి ఆటో పోయిన వాళ్ళు లెక్కలేదు.
మొత్తంగా చచ్చిపోయినా లెక్కలేదు, పోయి వచ్చిన అనేటోళ్ళది ఆమెకు బుర్జ్ ఖలీఫాలు ఎగిరేస్తావు.
ఉమ్.
ఈయన ఏమైనా త్యాగం చేసిండా? మా కేసీఆర్ మా జాతిపిత, నీకు జాతిపిత ఎందుకు అవుతాడు?
ఉమ్.
వాళ్ళ కుటుంబ సభ్యులకు జాతిపిత అనుకోండి.
అంతే.
మనకేమిచ్చిండు? మీరు ఒకసారి గుండెల మీద చేసుకోండి, కేసీఆర్ మనకి ఏం చేయలేదు.
ఉమ్.
ఈవెన్ రుణమాఫీ కూడా సరిగ్గా చేయలే ఎవరికి.
అవును.
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా రుణమాఫీ కూడా సరిగ్గా ఏం చేయలే. రైతు పిల్లలకి ఏం చేయ ఏం చేసిండు మనకు? గంజాయి తీసుకొచ్చిండు, డ్రగ్స్ తీసుకొచ్చిండు.
ఉమ్.
మన పిల్లల సర్వనాశనానికి ఆయననే కదా కారణం. ఇలా పోరగాళ్ళంతా గంజాయికి అలవాటైన వాళ్ళు ఉన్నారు, డ్రగ్స్కి అలవాటైన ఉన్నారు, బెల్ట్ షాపులు పెట్టడంలో డ్రింక్కి అలవాటైన వాళ్ళు. పదిహేను ఏళ్ళ పోరగాళ్ళ దావతులు చేసుకుంటారు, తాగుకుంటా తినుకుంటా. ఈ పది సంవత్సరాల క్రితం ఈ కల్చర్ ఉందా?
ఉమ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ కల్చర్ లేదు.
ఉమ్.
హరి హరి ఈ కుక్కల మనవడ మళ్ళా ఇప్పుడు కాపల కుక్కలు ఎక్కుంటానే కరిసే కుక్క అయి ఇప్పుడు ఈ కుక్కలు కూడా మన మీద కరుస్తున్నాయి.
హ. ఉమ్. హ. నడు నడు నడు. ఆ, ఆ. ఉమ్. అవును.
ఈయన కాపల కుక్కలు ఎక్కుంటున్నాడు కానీ కరిసే కుక్క అయిండు.
ఉమ్.
కరిస్తే మామూలుగా కరవలే.
ఉమ్.
యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు అరవై ఒకటి ఏళ్ళు చేసిండు.
చేసిండు.
అంటే మూడు సంవత్సరాలు నిరుద్యోగులు ఇంకా మళ్ళీ వెయిట్ చేయాల.
అంతే.
వాళ్ళేమో నాకు ఫోన్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి సక్కనోడు కాదు, ఆయన అరవై ఒకటికి చేస్తే ఈయన అరవై ఐదుకి చేస్తాడట.
ఉమ్. ఆ.
మేము ఇక డ్యూటీల్లో చచ్చిపోయేటట్టున్నాం, బీపీలు షుగర్లతోని అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని వీళ్ళు అంటారు.
ఉమ్. అవును.
అంటే ఇప్పుడు ఈయన చేస్తే మాత్రం రేవంత్ రెడ్డిని కూడా మనం దోషిగానే నిలబెడతాం, చేస్తాడా చేయడాన్ని చూద్దాం.
అంతే అంతే కదా.
కానీ ఆల్రెడీ కేసీఆర్ చేసిండు.
చేసిండు. ఉమ్.
కరిస్తే ఈ ఈ కరపోడికి సునీల్ నాయక్ పురుగుల మందే చచ్చిపోయిండు.
అవును.
నాకు అరవై ఒక ఏళ్ళు పెంచడం వల్ల నా ఏజ్ బార్ అయిపోతుంది, నేను ఇక చదవలేనని చచ్చిపోయాడు.
అవును.
మురళి ముదిరాజ్ చచ్చిపోయిండు.
ఉమ్.
అనేక మంది చచ్చిపోయారు అని ఏం చేయాలి అంటున్నా నేను.
ఉమ్.
నేను అనేది ఏంటంటే జీరో కాదు కదా, మైనస్ చేసిండు అంటున్నాను.
అవును.
కాబట్టి మేము అంటుంటే మీరు రెచ్చిపోయి మా మీద బట్టలు చింపుకోవాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు మనం కూడా కేసీఆర్ అభిమానులమే.
ఉమ్.
ఇక ఆయన చేష్టలు, వందల ఎకరాల నోడికి రైతు బంధు ఇచ్చుడు, భూమి తక్కువ ఉన్నోడికి తక్కువ ఇచ్చుడు, భూమి లేనోడిని ఎండబెట్టుడు, ఇవన్నీ చూసినాం. నిరుద్యోగులకు ప్రతిరోజు త్వరలో ఉద్యోగాలు త్వరలో ఉద్యోగాలని వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు.
ఉమ్.
అనేక మంది జాబులు చేసేటోళ్ళు బంద్ చేసి వచ్చి చిక్కడపల్లి లైబ్రరీలో, ఓయి లైబ్రరీలోను, దిల్సుఖ్ నగర్లోను, హైదరాబాద్ చుట్టూ వచ్చి చదువుకున్న వాళ్ళ జీవితాలు పద పదేళ్ళ జీవితం నాశనం అయిపోయింది.
అవును.
కిరణ్ కుమార్ రెడ్డి జాబులు వేస్తా అంటే హే లేదు మేము తెలంగాణ వచ్చినాక మేము వేసుకుంటా ఉన్నాడు. అంటే అప్పుడు ఒక నాలుగైదు ఏళ్ళు, ఇది ఒక పదేళ్ళు, పదిహేను ఏళ్ళ జీవితం కథం.
అవును.
ఇరవై ఐదేళ్ళు ఉన్నోడు ముప్పై ఐదు నలభై ఏళ్ళకి వచ్చారు. ఒక జనరేషన్ని నాశనం చేసినప్పుడు, మమ్మల్ని కొట్టించినప్పుడు, కిడ్నాప్ చేసినప్పుడు మరి మేము మాకు అడగడానికి ఉండదా?
ఉమ్. అంతే కదా.
మీరెవడరా మధ్యలో రావడానికి?
అవును.
మీరు ఎవడు అంటున్నా నేను. మిమ్మల్ని ఒకరోజు కిడ్నాప్ చేస్తే మీకు తెలుస్తుంది. మీరు ఒకరోజు అసిస్టెంట్ ప్రొఫెసర్కో డిఎల్కో ప్రిపేర్ అయితే తెలుస్తుంది. నేను డిగ్రీ లెక్చరర్ అయ్యేటోని, డిఎల్, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యేటోని.
అవును.
I qualify, నేను క్వాలిఫైడ్ జేఆర్ఎఫ్, జేఆర్ఎఫ్ క్వాలిఫై ఎవడన్నా ఇప్పుడు నాకు ఫోన్ చేసేటోడు ఎవడన్నా క్వాలిఫై అంటే జేఆర్ఎఫ్ కానీ NET national eligible test U G C conduct చేస్తుంది, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్.
ఉమ్.
వాళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో దేశంలో కొద్ది మందిని సెలెక్ట్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఒక వెయ్యి రెండు వేల మంది కంటే ఎక్కువ చేయరు.
ఉమ్.
అట్లాంటి దాంట్లో మనం క్వాలిఫై అంత పెద్ద పొజిషన్లో ఉండి కేసీఆర్ వల్ల పదేళ్ళు రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి మనకేమైనా అవసరమా? మంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ అయితే టీచింగ్ చేసుకుంటూ ఉండేటోళ్ళం కదా.
అవును.
మా జీవితాన్ని నాశనం చేసిండు మాకు డైరెక్ట్ ఎనిమి కేసీఆర్.
ఉమ్. అంతే.
నన్ను ఓట్టిచ్చిండు, తన్నిచ్చిండు, నేను ఆయనకు వ్యతిరేకంగా నేను పనిచేసిన. మా మధ్యలో మీరేవాడరా? ఏదంటే కేసీఆర్ను ప్రెస్ మీట్ పెట్టుకోనండి.